ఈరోజు వాగ్దాన సందేశం ద్వితీయోపదేశకాండ 28 అధ్యాయం 20 వచనం. నేను సదాకాలము నీతో కూడా ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. మీ వినికిడిలో నూరంతలు ఫలింపొచ్చి యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను. ద్వితీయోపదేశకాండ 28 అధ్యాయం 20 వచనం. యేసుక్రీస్తు తన శిష్యులను సర్వజనులకు సువార్తను ప్రకటించుటకు పంపించుచు ఈ మాట సెలవిచ్చారు, నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 28 అధ్యాయం 20 వచనం, దయచేసి క్షమించండి. సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను. దేవుడు సదాకాలం మనతో ఉంటే జరుగు కార్యములేమనగా, మొదటిగా సదాకాలము విడిపించబడుదుము. ఈ కీర్తన 48:12 వచనం. రెండోది సదాకాలము నవ్వుదము, జెకర్యా 2:10. మూడోది సదాకాలము నయము చేయబడదుము, మొదటి దినవృత్తాంతం 20 అధ్యాయము మొదటి నుండి 30 వచనాలు. క్రీస్తు పునరుత్థానము చెంది ఉన్నాడు గనక ఆయన జనన మరణ సమయ స్థల అంతము యుగ సమాప్తి వరకు సదాకాలం ఉండువాడు. నేడు నీవు కూడా దేవుని చిత్తానుసారంగా జీవించుము. దేవుడు సదాకాలం నీతో కూడా జీవించి నీకు విజయం కలగజేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. Praise the Lord. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number 9948930332. Praise the Lord. God bless you. Amen.